Hi friends, welcome to my channel. మీరందరూ ఎలా ఉన్నారు? మీరందరూ చాలా బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ చాలా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో నేను చెప్పేది ఏంటంటే, నేను ఛానల్ స్టార్ట్ చేసి కొత్తగా ఈ మధ్య కాలం అయింది. ఛానల్ కొత్తగా పెట్టాను. ఇదే మా ఫస్ట్ ఛానల్. నేను ఛానల్ వేరే ఛానల్ మాకు లేవు. వీడియోలు ఎట్ట తీసి ఎట్ట పెట్టాలనేది మాకు తెలియట్లేదు. కొన్ని కొన్ని వీడియోలు అయితే పెట్టాము, కొన్ని కొన్ని వీడియోలు అయితే ఆడియన్స్ చూస్తున్నారు, కొన్ని కొన్ని వీడియోలు చూడట్లేదు. ఆ వీడియోలు ఏంటంటే గోస్ట్ వీడియోలు పెట్టాను, అంటే హర్రర్ వీడియోలు పెట్టాను. అవి అయితే బాగా చూస్తున్నారు. నార్మల్ వీడియోలు పెట్టినప్పుడు అవి చూడట్లేదు. ఏదో తెలిసి తెలియక వీడియోలు పెట్టేస్తాము. మమ్మల్ని కూడా చూసి, మా వీడియోలు చూసి మాకు కొంచెం సపోర్ట్ ఇస్తారని బాధ కలిగి ఈ వీడియో తీస్తున్నాను, చెప్తున్నాను, వీడియోలో చెప్తున్నాను. మీరు సపోర్ట్ చేయడం వల్ల మాకు కొంచెం ఇంకా మంచి వీడియోలు చేయాలని ఉత్సాహం వచ్చి చేస్తాము. ఇప్పుడు మంచి కంటెంట్ లేక వీడియోలు తీయలేకపోతున్నాను, అందువల్ల వీడియోలు ఆపేస్తున్నాను. మంచి వీడియోలు, కంటెంట్ వీడియోలు అయితే చూస్తున్నారు, లేక చూడట్లేదు. బ్లాగ్ వీడియోలు పెట్టాను, వంట వీడియోలు పెట్టాను. అవి కొంతమంది చూసారు, కొంతమంది చూడలేదు. మా వీడియోలు కూడా చూసి మాకు సపోర్ట్ చేయండి. ఇప్పుడు నాకు సబ్స్క్రైబ్ అయితే 1000 మంది వచ్చున్నారు. వాచ్ టైం అయితే ఇంకా రాలేదు. వాచ్ టైం అయితే 2500 వచ్చింది. సబ్స్క్రైబ్ అయితే 1000 సబ్స్క్రైబ్, 1005 సబ్స్క్రైబ్ వచ్చినారు. నా వీడియోలు చూసి నాకు సపోర్ట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన నా సబ్స్క్రైబర్ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాగే నా వీడియోలు చూస్తారని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. ఇలాగే సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇది ఈ వీడియోలో నేను చెప్పాలనుకున్న విషయం. మాది నెల్లూరు జిల్లా సర్వేపల్లి అమ్మిడ నిడిగుంటపాలెం గ్రామంలో ఉన్నాము. ఛానల్ పెట్టి ఇంచుమించుగా ఒక సంవత్సరం అయితే అయిపోతూ ఉంది. మంచి కంటెంట్ వీడియోలు దొరక్క వీడియోలు పెట్టలేదు, పోస్ట్ చేయట్లేదు. కొన్ని వీడియోలు పెట్టాను, కొన్ని వీడియోలు చూస్తున్నారు, కొన్ని వీడియోలు చూడట్లేదు. అందువల్ల మనసులో బాధ కలిగి ఈ వీడియోలో చెప్దామని నా సబ్స్క్రైబర్స్కి, నా వీడియోలు చూసే కొంతమంది తెలుసుకుంటారని చెప్తున్నాను. ఇదేనండి ఈరోజు వీడియో. తర్వాత మంచి కంటెంట్ దొరికితే, మంచి కంటెంట్గా నాకు తెలిసి అనిపిస్తే మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Bye bye.